అందరికీ నమస్కారం. ఈ రోజున కొడవలూరు మండలం మిక్కిలింపేట గ్రామంలోకి స్వాగతం పలికిన గ్రామస్తులకు, ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు అందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. గడిచిన 5 ఏళ్ళు 2014 నుంచి 19 దాకా మిక్కిలింపేట గ్రామం ఒక ఆదర్శ పంచాయతీగా ఆ రోజున కేంద్ర ప్రభుత్వం పీఎంగా ఉన్న మోడీ గారు, నారా చంద్రబాబు గారి సహకారంతో ఈ గ్రామము కలకలాడేది. ఆ రోజున కేంద్రం నుంచి బెస్ట్ పంచాయతీగా మిక్కిలింపేట గ్రామంలో ఆ రోజున సర్పంచ్గా బుజ్జిరెడ్డి గారు, సుధాకర్ రెడ్డి గారు వాళ్ళందరూ కూడా అందుకున్నారు. గ్రామంలో జరిగిన ప్రతి ఒక్క అభివృద్ధి పని మిక్కిలింపేట గ్రామంలో ఎప్పుడు చూడనంత అభివృద్ధి 2014 నుంచి 19 దాకా ఆ రోజున ఎమ్మెల్యేగా ఉన్న పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు గారి సహకారంతో గ్రామంలో ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఇవాళ మీరు గ్రామంలో చూస్తున్న రోడ్లు కానివ్వండి, లైట్లు కానివ్వండి, కుళాయి కనెక్షన్లు కానివ్వండి, ఇళ్ల స్థలాలు కానివ్వండి, ఇల్లు కానివ్వండి, ఇవన్నీ కూడా ఆ రోజు తెలుగుదేశం పార్టీలో మనం కట్టుకోవడం జరిగింది. ఇవాళ గ్రామం చూస్తే విలువలాడుతుంది. గ్రామంలోకి వచ్చే రోడ్డు చాలా దుస్థితిగా ఉంది. గ్రామంలో అక్కడ మెయిన్ రోడ్ నుంచి లోపలికి రావడానికి 10 నిమిషాలు పట్టింది. గ్రామం లోపల రావడానికి కనీసం అది పట్టించుకోలేదు. గ్రామంలో ఉన్న రోడ్లన్నీ పాడైపోయినాయి, కాలువలు క్లీనింగ్ జరగట్లేదు, అలానే ఇళ్ల స్థలాలు లేకుండా చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. ఇవన్నీ కూడా తొలగాలంటే మళ్ళీ తెలుగుదేశం పార్టీ గెలవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు మన ముందుకి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా వస్తున్న వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని మీరందరూ కూడా సైకిల్ గుర్తు కొట్టేసి ఆశీర్వదించండి. ఖచ్చితంగా మిక్కిలింపేట గ్రామంలో గతంలో 2014 నుంచి 19 దాకా ఎలా అయితే అభివృద్ధి పనులు చేసుకున్నామో అలాంటి అభివృద్ధి పనులు మళ్ళీ కొనసాగిద్దాం. మళ్ళీ ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు గారు ఖచ్చితంగా అవుతున్నారు. ఎమ్మెల్యేగా ప్రశాంతి రెడ్డి గారు అయిన తర్వాత ఖచ్చితంగా మిక్కిలింపేట గ్రామమే కాదు, కొడవలూరు మండలమే కాదు, కోవూరు నియోజకవర్గం మొత్తం కూడా నెల్లూరుకి దీటుగా అన్ని అభివృద్ధి పనులు చేసుకుందామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాం. అలానే అభివృద్ధితో కూడిన సంక్షేమాన్ని ప్రతి ఒక్కరు కూడా అందిస్తాం. ఇవాళ వైఎస్ఆర్సీపీ నాయకులు మీ ముందుకు వచ్చి తెలుగుదేశం పార్టీ వస్తే ఇప్పుడు వచ్చిన పథకాలన్నీ కూడా తీసేస్తారని చెప్పి మీ ఇంటికి పంపించి మరీ చెప్పిస్తున్నారు. ఎవరు కూడా ఈ మాటలు నమ్మొద్దు. ఖచ్చితంగా ఈ రోజున మీకు అందుతున్న సంక్షేమానికన్నా రెట్టింపు సంక్షేమం రేపు తెలుగుదేశం పార్టీకి మీకు ఇవ్వబోతుంది. పెన్షన్ కూడా అవ్వాతాతలకి 50 ఏళ్ళకే పెన్షన్ ఇస్తాం. పెన్షన్ కూడా 4,000 రూపాయలు చేయబోతున్నాం. ఇది ఏప్రిల్ నెల నుంచే రాబోతుంది. అంటే రేపు మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదటి జూలై నెలలో 7,000 రూపాయలు పెన్షన్ ఇచ్చి, ఆ తర్వాత ఆగస్టు నెల నుంచి కూడా 4,000 రూపాయల పెన్షన్ ప్రతి అవ్వాతాతకి ఇస్తాము. వీటికి కరెంటు బిల్లు కానివ్వండి, నిత్యం సరుకులు కానివ్వండి, లేదా పొలాలు కానీ ఏవి కూడా లింకులు ఉండవు. అలానే మహిళలకి మీకు వయసుతో సంబంధం లేదమ్మా, 18 ఏళ్ళు పైబడి ఉంటే చాలు. ప్రతి మహిళకి ప్రతి నెల 1500 రూపాయలు మీకు ఆడబిడ్డ నిధి కింద నారా చంద్రబాబు గారు ప్రతి ఆడబిడ్డకి ఇవ్వబోతున్నారు. అలానే మీకు పిల్లలు, ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, అమ్మఒడి స్వయాన వాళ్ళ భార్య భారతిరెడ్డి గారు వచ్చి ప్రతి ఒక్కరు కూడా చెప్పారు, అమ్మ మీకు ఇద్దరున్నా ముగ్గురున్నా నలుగురున్నా ప్రతి బిడ్డకి 15,000 ఇస్తామని చెప్పి స్వయాన ముఖ్యమంత్రి గారి భార్య భారతిరెడ్డి గారు జనాల్లోకి వచ్చి చెప్పారు. అయితే ప్రభుత్వం వచ్చిన తర్వాత అందరికీ మనం ఒక్కరికి ఇస్తానని చెప్పి అన్నారు. ఇచ్చిందైనా 15,000 రూపాయలు చెప్పారు. ఇచ్చిందైనా సక్రమంగా ఇచ్చంటే 15,000 రూపాయలు 2,000 కోత ఎందుకు పెట్టారయ్యా ఈ 2,000 కోత అని చెప్పి తెలుగుదేశం పార్టీ అడిగితే, ఒకటంట మరుగుదొడ్లు క్లీన్ చేయడానికి 1,000 రూపాయలు కట్ చేస్తారంట, ఇంకొక 1,000 రూపాయలు ఈ ఆయా జీతాలు ఇవ్వడానికి మనకిచ్చే అమ్మఒడి డబ్బు నుంచి కట్ చేస్తారని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. ఇచ్చేది ఒక బిడ్డకి, అది కూడా సక్రమంగా ఇవ్వట్లేదు. అలా మనం ఈ ఏడాది చూసాము. ఆ అమ్మఒడి సక్రమంగా వచ్చిన సగం వచ్చింది, 5,000 కొంతమందికి ఇచ్చింది. కూడా ఈ సంవత్సరం ఎక్కువ. ఇప్పటివరకు 5 ఓట్లు ఇవ్వాల్సి ఉంటే కేవలం 3 ఓట్లు ఇచ్చేసి చేతులు దులిపేసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఇలా ఉండదు. రేపు తెలుగుదేశం పార్టీ అధికారం ప్రతి బిడ్డకి మీకు ఎంతమంది బిడ్డ ఉంటే అంతమంది బిడ్డకి ఒక్కరి 15,000 రూపాయలు, మీకు ఇద్దరు ముగ్గురు 45,000, నలుగురు 60,000 రూపాయలు ప్రతి బిడ్డకి ప్రతి సంవత్సరం తెలుగుదేశం పార్టీ ఇవ్వబోతుంది. అలాగే మహిళలకి మీకు నెల్లూరు జిల్లాలో మీరు ఎక్కడికంటే ఎక్కడి నుంచైనా ఎక్కడికైనా ఉచిత ప్రయాణం చేసే సౌకర్యం మహిళలకి కల్పించబోతుంది. అలాగే గ్యాస్ ధర మనం చూస్తున్నాం, 550 ఉండేది గ్యాస్ సిలిండర్. అలానే 150 రూపాయలు ప్రతి గ్యాస్ సిలిండర్ 400 రూపాయలు. జగన్మోహన్ రెడ్డి గ్యాస్ సిలిండర్ ధర అమాంతం దాదాపు 3 పెరిగింది. మొన్నదాకా 1300 ఉంది. నారా చంద్రబాబు గారు రాసి ఒక 250 రూపాయలు తగ్గించండి, ప్రతి ఒక్కరి మీద ఆర్థిక భారం పడి ఉంది అని చెప్పి అంటే దాన్ని తగ్గించి 1000 రూపాయలు మీ అందరికీ పట్టిస్తారు నారా చంద్రబాబు గారు. ఏ విధంగా అయితే గతంలో దీపం పథకం ద్వారా మీ అందరికీ ఉచిత గ్యాస్ కనెక్షన్ ఇస్తూ ప్రతి ఇంటికి 3 గ్యాస్ సిలిండర్ ప్రతి సంవత్సరం తగ్గిపోతుంది తెలుగుదేశం పార్టీ గెలిచిన తర్వాత. అలానే చాలా మంచి సంక్షేమ పథకం రైతుల కోసం తీసుకొచ్చాం, విద్యల కోసం తీసుకొచ్చాం, నిరుద్యోగుల కోసం తీసుకొచ్చాం. అలానే పరిశ్రమలు తీసుకొచ్చి ఇక్కడ మన పిల్లలకి ఉపాధి అవకాశాలు కూడా చూపిస్తాం తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత చెప్పి మీ అందరూ కూడా తెలుస్తున్నాం. అలా ఈ సంక్షేమ పథకం కూడా మీ ఇంటికి తెచ్చిస్తాం. వాలంటీరే మీ ఇంటికి ప్రతి మొదటి రోజు వారంలోనే మీ అందరూ కూడా తెచ్చిస్తారు. జగన్మోహన్ రెడ్డి వారం రోజు, వారం రోజు, 3 వారాల కోసం అతని పరిస్థితి అలాంటి పరిస్థితి ఉండదు. ప్రతి మొదటి వారంలోనే వాలంటీర్ మీ ఇంటికి తెచ్చి ఏర్పాటు చేస్తామని చెప్పి మీ అందరూ కూడా తెలియజేస్తున్నాం. ఇవన్నీ జరగాలంటే మీరందరూ కూడా ఆచరించాలని చెప్పి మీ అందరూ కూడా కోరుకుంటున్నాను. మన ముందుకి ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యే అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు వస్తారు. రెండు ఓటు కూడా సైకిల్ గుర్తు కూడా ఆచరించండి. ఖచ్చితంగా సంక్షేమంతో కూడిన అభివృద్ధిని ప్రతి గ్రామానికి అందిస్తామని చెప్పి సభాముఖంగా మీకు తెలియజేస్తూ సెలవు.